Hi all, welcome to Lovely Anusha Official. నా ముందు వీడియోస్ కానీ మీరు ఎవరైనా చూడకపోయి ఉంటే ఇప్పుడే ఖచ్చితంగా వెళ్ళి నా ముందు వీడియోస్ చూసేయండి, నాకు సపోర్ట్ చేయండి. సో ఇప్పుడు వీడియో వచ్చేసి నేను ఎక్కడికి వెళ్ళిపోతున్నానా అని ఆలోచిస్తున్నారు కదా, ఇంకెక్కడికి, నాకు బ్రెయిన్ ఆపరేషన్ అయ్యింది కదా నా యాక్సిడెంట్ అయినప్పుడు. సో ఆ హాస్పిటల్కి అనేది వెళ్తున్నాను అనమాట. ఇప్పుడు ఆ హాస్పిటల్లోనే మా తాతయ్యని కూడా జాయిన్ చేశారు.
మా తాతయ్య ఇప్పుడు ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నారంట, వెళ్ళి చూద్దాం. సో ఇక్కడికి రాగానే చాలా కొత్తగా ఉంది. నా బ్రెయిన్ ఆపరేషన్ అయినప్పుడు వచ్చాను, మళ్ళీ చెకప్స్కి గట్టా వచ్చాను. సో 6 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇదే రావడం.
సో ఫస్ట్ అయితే మా తాతయ్య దగ్గరికి వెళ్ళిపోయాను చూడ్డానికి. కొంతసేపు అలా మాట్లాడుకొని మా అమ్మమ్మ తాతయ్యతోటి, దాని తర్వాత అనేది హాస్పిటల్ అనేది వీడియో తీశాను. ఇది మా తాతయ్యకి ఇచ్చిన రూము, పక్కన వేరే వాళ్ళు కూడా ఉన్నారు. నాకు మళ్ళీ హాస్పిటల్ చూస్తుంటే నా పాత రోజులన్నీ గుర్తొస్తున్నాయి. ఎందుకంటే నర్సెస్ని అందరినీ ఎంతలా తిట్టేదాన్నంటే వాళ్ళని అస్సలు వాళ్ళ పనే చేసుకునేదాన్ని చేయించేదాన్ని కాదు, నా దగ్గరే ఉండమనేదాన్ని. అవన్నీ గుర్తొస్తుండే. బాగా తిట్టేసేదాన్ని. ఐసీయూలో ఉన్నప్పుడు నర్సుల్ని తిట్టేసేదాన్ని. సో హాస్పిటల్ అంతా పరిగెట్టి ఎక్కడ నర్సు ఉన్నా కూడా నా దగ్గర తీసుకొని వచ్చుకునేదాన్ని. సో అవన్నీ నాకు చాలా గుర్తొస్తున్నాయి. మళ్ళీ 6 సంవత్సరాల తర్వాత వెళ్ళాను కదా, చాలా కొంచెం ఏదోలా అనిపించింది. మొత్తం మారిపోయింది కూడా, హాస్పిటల్ నేమ్ కూడా మార్చేశారు. నేను జాయిన్ అయినప్పుడైతే మైక్యూర్, చాలామంది వచ్చేవారు మైక్యూర్ హాస్పిటల్కి. ఇప్పుడైతే ఎవ్వరు లేరు కూడానా. సో ఐసీయూ ఎక్కడుంది, నా రూమ్ ఎక్కడుంది, ఏంటి, నేను సెకండ్ ఫ్లోర్లోని ఫోర్త్ ఫ్లోర్లోని కూడా రూమ్స్లో ఉన్నాను. సో ఆ సెకండ్ ఫ్లోర్కి వెళ్ళి నా రూమ్ చూసుకొని, ఫోర్త్ ఫ్లోర్లో నా రూమ్ చూసుకొని, సో చాలా హ్యాపీ అయ్యింది నాకు. ఇదిగో నా యాక్సిడెంట్ అయిన ఫొటోస్ హాస్పిటల్లో ఉన్నప్పుడే. సో అవి చూస్తూ ఉంటే నాకు చాలా కొంచెం బాధ అనిపించింది కూడా. వీడియో అయితే కొంచెమే తీశాను, కానీ నేను తిరగడం మాత్రం చాలా తిరిగాను. సో ఇంకా అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతున్నాను, ఇంటికి స్టార్ట్ అయిపోయాను. సో ఇంతే మరి వీడియో. నా వీడియో నచ్చినట్టయితే like, share, subscribe to Lovely Anusha Official. Bye.